సమస్త లోకాలు సర్వశ్రేష్ఠ జలంధరుడి ఆధీనంలో ఉండాలి. సర్వత్రా ప్రతిధ్వనించేది ఒకటే మంత్రం, ఓం జలంధరాయ నమః, ఓం జలంధరాయ నమః. <laughs> సర్వే సర్వత్ర సర్వశ్రేష్ఠుడి ఆధిపత్యమే నడుస్తుంది.
మా ప్రియమైన మహాబలుడు, మహోన్నతుడు, సర్వశ్రేష్ఠుడు, సర్వోత్తముడు, తమరే భగవంతుడు.
సృష్టి ఆరంభం నుండి సమస్త లోకాల్లోనూ కైలాసం ఒక్కటే ఒకటే ఉంటుంది కూడా. కానీ ఇదేమిటి?
మరొక కైలాసాన్ని ఉత్పన్నం చేసేంతటి దురాఘాతానికి పాల్పడింది ఎవరు? ఎవరికో అంత్యకాలం దాపరించినట్లుగా ఉంది.
అంత్యకాలం కాదన్నయ్య, ఇది ఆరంభం. ఈ ఆపద గురించే పెద్దమామ బ్రహ్మదేవుడు అగస్త్య మహాముని హెచ్చరించారు. ఈ ఆపద పెరిగి పెద్దవ్వక ముందే దీనిని మొగ్గలోనే తుంచేసే ఉపాయం కనిపెట్టాలి మనం. లేకపోతే కాలం మించిపోతోంది.
అభినందనలు ప్రియమైన మహాబలి.
బృందా,
మీరెప్పుడూ సర్వశ్రేష్ఠులే. కానీ తమరు తమ సంకల్ప శక్తితో చేసింది మాత్రం ఇంతవరకు ఎవరూ సాధించలేనిది. మిమ్మల్ని మీరు సర్వోత్తములుగా నిరూపించి చూపించారు. దేవాది దేవుడు మహాదేవుడు పదవిలో ప్రతిష్ఠితులయ్యారు మీరు. కనుక నేనే మహాశక్తి.
<laughs> సరికొత్త దేవుడు ఈ జలంధరుడు. యావత్ ప్రపంచము ఒకే మంత్రం పఠిస్తుంది, ఓం జలంధరాయ నమః, ఓం జలంధరాయ నమః.
అవును ప్రభు, అదే తారక మంత్రం.
అవును బృందా, ఇక నుండి ఆరంభమయ్యేది కొత్త ఈశ్వరుడి కాల నిర్ణయం.
బృందా, అదే దేవాధిదేవుడైన మహాదేవుడి కైలాసం ఎంత హీనంగా, ఎంత దీనంగా ఉందో. తనే ఈశ్వరుడంటాడు. తనెక్కడుంటాడో నీకు తెలుసా? తనే ఒక పెద్ద బిచ్చగాడిలా. ఏ! శివుడి ఆసనం చూడు, బండ. కాని నేను సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి. ఇలాంటి బండరాళ్ల మీద ఆసీనుడిని కాలేను. సర్వశ్రేష్ఠ సింహాసనమై ఉంటుంది నా ఆసనం. దానినిప్పుడే నా శక్తితో ప్రత్యక్షం చేస్తాను చూడు. ఆ, ఆ, బావుంది, చాలా బావుంది. ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడికి తగినట్టుగా ఉంది సింహాసనం. ఈ సింహాసనానికి తగినట్టుగానే మార్పులు చేయాల్సి ఉంది. ఇప్పుడెలా ఉంది? ఏం బృందా?
ఈశ్వరుణ్ణి అని చెప్పుకుంటూ తిరుగుతాడు. కాని ఇదా తను ఉండే నివాసము. కాని నేను సరికొత్త దేవుడను. నేను నా భార్యని ఇటువంటి భవనంలో ఉండమని చెప్పడం అనేది ఉచితమా? ఆ కాదు.
ఎంత మాత్రమూ బాగుండదు. సరికొత్త ఈశ్వరుడైనటువంటి జలంధరుడి భార్యను నేను, మహాశక్తిని. అలాంటి నేను ఇలాంటి గబ్బిలాల గూటిలో నివసిస్తే జలంధరుడి పరువేం కావాలి? నేనిందులో ఉండే సమస్యే లేదు.
నా భార్యవనిపించావు బృందాదేవి, నీ మాట ముమ్మాటికి నిజం. సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడు భవ్యము దివ్యము అయిన భవనాన్ని నిర్మిస్తాడు నీకోసం. ఆ శివుడి భార్యకే చెల్లుతుంది ఇలాంటి మట్టి భవనంలో ఉండడం. కాని భగవానుడు జలంధరుడి భార్య ఎటువంటి భవనంలో నివసించాలంటే అది ప్రపంచంలో ఎవ్వరికీ ఉండకూడదు. ఈ జలంధరుడికి చాలా బాగా నచ్చిందిది. ఈ లోకానికి సరికొత్త ఈశ్వరుడి నవీన భవంతి ఇది. దేవ, గంధర్వ, యక్ష, కిన్నెర, అసుర, బ్రహ్మ, విష్ణువు ఈ మార్గంలో ఎవరు వెళ్ళినా మన కొత్త కైలాసం ధగధగకి వివశులైపోతారు. అప్పుడు వారి తలలు మన ముందు వంచక తప్పదు. ఇది ఈ భగవంతుడుండే నివాసము. భక్తులు ఇక్కడికే రావాలి. నా కైలాసం యొక్క ధగధగ మెరుపులకు అందరికీ గుర్తుకు రావాల్సినది ఇది ఈ భగవానుడు జలంధరుడు నివాసమని. <laughs> కేవలం ఇది మాత్రమే దేవుడి మందిరము.
జలంధరుడు ప్రసన్నుడయ్యాడు. ఆ మహాదేవుడు సాధారణ కందమూలాలు, పండ్లు, కాయలు తింటూ ఉండవచ్చు. కాని సర్వశ్రేష్ఠుడైన దేవుడు జలంధరుడు ఈ జలాశయంలోని రుచికరమైన మంచి మీనాలను ఆహారంగా తీసుకుంటాడు. <laughs> చెప్పు ప్రియా, అన్నీ బాగున్నట్టే కదా?
ఎందుకు బాగుండదు స్వామి? అన్నీ శ్రేష్టమైనవే కదా. తమరు శివుడు కంటే ఎక్కువ శక్తివంతులు. ఇక నేనా పార్వతి కంటే సౌందర్యవతిని. ఇక మన ఈ కైలాసవాసం దివ్యాతి దివ్యమైన నివాసం ప్రభు. అద్భుతంగా ప్రతిష్ఠించబడింది సరికొత్త కైలాసం. సర్వశ్రేష్ఠ జలంధర, వేంచేయండి ప్రభు, తమరి ఆసనాన్ని అలంకరించండి.
<laughs> అలాగే బృందా, ఇక సింహాసనాన్ని అధిష్ఠించక తప్పదు. <laughs> నేను మహాత్ముడిని, సర్వశ్రేష్ఠుడిని, దేవుణ్ణి, జలంధరుణ్ణి నేను, జలంధరుణ్ణి నేను. <laughs>
జలంధర భగవానుడికి జయహో, జలంధర భగవానుడికి జయహో, జలంధర భగవానుడికి జయహో.
ప్రియా, అసలు కార్యము మిగిలే ఉన్నదే. సర్వే సర్వత్రా నా నామజపం మారుమ్రోగాలి. ఓం జలంధరాయ నమః, ఓం జలంధరాయ నమః, ఓం జలంధరాయ నమః. ప్రియా, నేను తక్షణమే సకల లోకాలకు దర్శనమిచ్చి రావాలి. దేవతలకు కూడా నేనంటే ఏమిటో తెలియచేయాలి.
వద్దు ప్రియమైన మహాబల, అలా చేయడం తమరు స్థాయికి తగిన పని కాదు. శ్రేష్ఠులెక్కడికైనా వెళ్ళి తమను పరిచయం చేసుకుంటారా? దేవతలే స్వయంగా ఇక్కడికి వచ్చేలా చెయ్యాలి. దేవతలే స్వయంగా ఇక్కడికి వచ్చేలా చెయ్యాలి.
నీవు సత్యము చెప్పావు దేవి. కాని వారంతా అలవాటు ప్రకారం పాత శివుడి దగ్గరికి వెళితే వారికెలా తెలుస్తుంది నేనెవరనేది? ఎవరు వెళ్ళి చెబుతారు?
తెలుస్తుంది ప్రభు, తప్పక తెలుస్తుంది. నా మాట నమ్మండి. ఈ పాటికే వారు ఈ సరికొత్త దేవుడి గురించి కుతూహలంతో ఉండి ఉంటారు. వారి కుతూహలమే ఈ సరికొత్త శివుడు, సరికొత్త దేవుడు, సరికొత్త భగవంతుడి దగ్గరికి తీసుకువస్తుంది.
కుతూహలానికే కుతూహలం కలిగించే పనిచేసి కొత్త శివుడిగా అవతరించాను కదా.
సరికొత్త శివశక్తులను చూడడానికైనా దేవతలకు రాక తప్పదు.
ఇక్కడికొస్తే చాలు, దేవాధిదేవతలంతా నా ముందు తల వంచుకునేలా చేస్తాను. <laughs>
సరికొత్త కైలాసం కూడా మన కైలాసంలాగే ఉంది. కానీ దాని లోపల నుండి వెలువడే మెరుపులు ఆశ్చర్యచకితులను చేస్తున్నాయి. ఆ కైలాసం ఎంతో ఆకర్షణీయంగా ఉంది. అంత భవ్యమైన నిర్మాణం చేసిన వారు ఎవరై ఉంటారు?
ఈ కైలాసం ఎవరి గర్వాతిశయానికో నిదర్శనం. ఎంత ధైర్యం లేకపోతే కైలాసం పక్కనే మరో కైలాసాన్ని నిర్మించేంత సాహసం చేస్తారు?
రెండు కైలాసాలు ఒకదాని పక్కన ఇంకొకటి ఉండడం అసంభవం. ఇది అసలు ఏం జరుగుతుంది?
దేవేంద్ర, ఇలా కొత్త కైలాసం సృష్టించడం సరికాదు. మనం తక్షణమే వెళ్ళి దాని గురించి తెలుసుకోవడం చాలా అవసరం.
సూర్యదేవుని మాటలు సమంజసమే దేవేంద్ర. నాకెందుకో అరిష్టం జరుగుతుందనిపిస్తుంది.
అవును దేవేంద్ర, మనం తక్షణమే అక్కడికి వెళ్ళడం మంచిది.
ఇది సరిగ్గా వాస్తవ కైలాసంలాగే ఉంది. చాలా విచిత్రంగా ఉంది. ముందు ఈ కొత్త కైలాస నిర్మాణం వెనుక ఉన్న రహస్యమేమిటో నేను తప్పక కనిపెట్టాలి.
నేను ఇప్పుడే వెళ్ళి లోపల చూసేసొస్తాను. అసలు ఇదేంటి, దీన్ని ఎవరు నిర్మించారు అని.
ఆగండి దేవేంద్ర, దాని గురించి మనకి ఏమీ తెలీదు. మీరు లోపలికి ప్రవేశించకండి. తమకేదైనా ఆపద సంభవిస్తే ఎలా?
అది నిజమే సూర్యదేవ. అయినా అక్కడ ఎందుకంత నిశ్శబ్దంగా ఉంది? చూస్తుంటే ఎవరూ లోపల లేరనిపిస్తోంది. దీని గురించి మనం మహాదేవుడినే అడిగి తెలుసుకుంటే మంచిదనిపిస్తోంది. ఎవరికి తెలిసేది, ఏదైనా కారణంతో ఈ నవీన కైలాసాన్ని నిర్మించి ఉండొచ్చు కదా. హఠాత్తుగా ఈ డంకానాదం ఏంటి? వారు సాక్షాత్తు మహాదేవుడే. అవును ఇంద్రదేవా, మనం వారి దగ్గరికి వెళ్ళాలి ఇంద్రదేవా.
చాలా విస్మయం కలిగించే విషయం ఇది. చూస్తుంటే ఈయన సాక్షాత్తు మహాదేవుడిలాగే ఉన్నాడు. కానీ తను వారితో ఉన్నదెవరు? అసలు పార్వతీమాత కాదు కదా.
అయినా మహాదేవుడు ఇంతటి ఆర్భాటం ఆడంబరాలతో ఉండటమా? లేదు లేదు, అది అసంభవం. చూడండి ఇంద్రదేవా, ఇక్కడేదో సరిగా లేదనిపిస్తుంది.
అవును దేవేంద్ర, మహాదేవుడు నిరాడంబరానికి మారుపేరు. మృతజీవుల చర్మమే వారికి వస్త్రాలు, భస్మధారణే వారి అలంకారం. మెడలో మాలలకు బదులుగా కేవలం పాములనే ధరిస్తారు. సకల సంపదలను పొందగలరు. కాని ఆయన వైరాగ్యంతోనే ఒక తపస్విలా జీవిస్తారు. వారలాంటి ఆభరణాలు ధరించి ఆడంబరంగా ఉండటం అనేది అసంభవమైన విషయం. ఇంత ఆడంబరం మా అలకాపురిలో కూడా లేదు. సూర్యదేవుడి మాటలు అక్షర సత్యాలు. కైలాసంలో జరిగినదంతా ఇక్కడే జరుగుతోంది.
ఈ విషయం నాకు కూడా బోధపడ్డం లేదు. మహాదేవుడు ఒక కొత్త కైలాసాన్ని ఎందుకు నిర్మించాల్సి వచ్చింది?
అవును, అలాగే మన కుబేరుడి మాటలు కూడా ఆలోచించదగినవే. మహాదేవుడు సామాన్యతకి వ్యతిరేకంగా ఉన్నాయి ఈ ఆడంబరాలు.
అంటే ఇది మహాదేవుడి కైలాసం కానే కాదు. మనం వెంటనే తిరిగి వెళ్ళడం మంచి పని.
దేవతలారా, మీ భగవంతుడి దర్శనం చేసుకోకుండానే వెనక్కి వెళ్ళడమేనా మీకు తెలిసిన మర్యాద?
ఇది ఎంత మాత్రం మహాదేవుడి గొంతు కానే కాదు.
ఎవరి డాంబికుడు ఎంత ధైర్యానికి ఒడిగట్టాడో ఏంటి? వివరించడం మంచిది.
తను మహాదేవుడు కాకపోతే ఇంకెవరు? సరిగ్గా వారిలాగే కనిపిస్తున్నారెందుకు?
ఎంత గర్వం! ఎవరు తను? ఏకంగా భగవంతుడని చెప్పుకునేంత ధైర్యం ఎలా వచ్చింది? అయినా అయినా అడగకుండా ఆశీర్వాదాలు ఎందుకు ఇస్తున్నాడు?
నేను జలంధరుణ్ణి, మీ అందరికీ అసలైన భగవంతుణ్ణి, మీ అందరికీ అసలైన భగవంతుణ్ణి భగవంతుణ్ణి భగవంతుణ్ణి.
అసత్యం ఆవరించిన కొంత సమయం భ్రమలు కల్పించగలదు. అవి తొలగితే సత్యం మళ్లీ ప్రకాశించక తప్పదు.